హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే అటుకులు ఆడించుకుందామని గింజలు నానబెట్టి ఇలా ఎండలో పొడి పొడిగా ఆరబెట్టుకున్నాము. ఆరబెట్టుకున్న ఆ గింజలు తీసుకొచ్చి ఇక్కడ మిల్లు దగ్గర తీసుకొచ్చాను. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి చాలామంది ఉన్నారు. మూటలు తెచ్చుకున్నారనమాట, గింజల మూటలు తెచ్చుకొని నేను వచ్చేసరికి చాలా ఎక్కువ జనం ఉండడం వల్ల నేను 2 అవర్స్ అయితే వెయిట్ చేశాను. చాలా టైం పడుతుందన్నమాట. ఇక్కడ అటుకులు ఆడించుకుందామంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. చూడండి ఏ విధంగా ఆడుతున్నారో. ఇక్కడ మిల్లి అయితే ఈ విధంగా ఉంది. అక్కడ ఈ గింజలు వేడి చేసిన తర్వాత ఇక్కడ మిల్లిలో వేస్తున్నారు. చూడండి మిషను, ఆ మిషన్లో వేస్తే అటుకులు అయితే ఈ విధంగా వస్తాయి. చూడండి, చాలా జనం అయితే ఉన్నారనమాట. నేనైతే 2 అవర్స్ వెయిట్ చేశాను ఈ అటుకుల కోసం. అటుకులు అయితే చాలా ఎక్కువ ఆడించుకున్నారు చాలామంది. ఇగో అటుకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇలా వేసుకొని ఇలా పాముకోవాలన్నమాట. అంటే అక్కడ ఏ పొడులు అయ్యి లేకుండా అటుకులు ఈ విధంగా తయారవుతున్నాయి. చూడండి, నేనైతే చాలా వెయిట్ చేసాను, చాలా కష్టంగా ఉంది. ఇవి మనమే చేసుకోవాలన్నమాట, వాళ్ళైతే చేసి ఇవ్వలేదు. నేను ఇలాగే చేసుకొని తెచ్చాను. అటుకుల మిల్లి అనమాట. ఇది ఎక్కడుందంటే జోగంపేట అనమాట. జోగంపేటలో ఆడుతున్నారు. డబ్బా అయితే 120 రూపీస్ ఒక్కొక్క డబ్బా, గింజల డబ్బా ఆడినందుకు అనమాట. చూడండి అటుకులు ఏ విధంగా తయారవుతున్నాయో మిషన్ నుంచి. ఇలా తయారు చేసుకున్న అటుకుల్లే ఈ విధంగా ఉంటాయి. మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.